PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
PRIYANEWS వీక్షించే ప్రేక్షకులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సకల కళా సేవారత్న అవార్డు అందుకున్న డాక్టర్ షేక్ ఫరీద్ బాబా సుబ్బరాజు నాట్య కళాపరిషత్ తిరుపతి 60వ వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా గత 4 రోజుల నుండి వేదిక మహతి ఆడిటోరియం నందు పలు కళాశాల రంగంలో ప్రసిద్ధిగాంచిన వారిచే విజయవంతంగా కొనసాగించారు. ముఖ్య విశిష్ట అతిథులుగా పలువురిని ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో శ్రీ సాయి సంతోష్ మండలి సురభి వారు ప్రత్యేకంగా రేణిగుంట ఎంఏ జబ్బర్ ట్రస్ట్ అధినేత డాక్టర్ షేక్ ఫరీద్ బాబాను నాటకరంగ దిగ్గజాలచే అత్యంత వైభవంగా సత్కరించి సకల కళా సేవారత్న అవార్డును ప్రదానం చేశారు.
గారు నాకు పిలవడం, నాకు ఇంత పెద్ద వారితో నాకు పరిచయం అవ్వడము నాకు ఎంతో భాగ్యం కల్పించినారు. సుబ్బరాజు గారు ఎంతో నిదానంగా మంచితనంగా ప్రతి ఒక్కరిని చేరదీయడము, వాళ్ళతో మంచి ఇది చేయడము అన్నీ జరుగుతున్నది, అన్నీ చూస్తున్నాము. మాకు ఈ కాలం ఇచ్చిన దానికి సో.
ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ అహం దూరదస్తే పదాంభోజయజ్ఞ సమర్పయామి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
కళా పరిషత్ 60వ కళోత్సవాలు, నృత్యోత్సవాలు, నాటకోత్సవాలు ఇవన్నీ కూడా గత మరి 4 రోజుల నుంచి కార్యక్రమాలు ఇవాళ ఆఖరి రోజు దిగ్విజయంగా ప్రదర్శనలు జరిగినాయి. దీంట్లో భాగంగా నిరంతరం నాటకాన్ని బ్రతికించాలి, కళోత్సవాల్ని, కళాకారుల్ని ఆదరించాలి, గౌరవించాలి అనే సత్సంకల్పంతో సోదరులు సుబ్బరాజు గారు తలపెట్టినటువంటి మహాయజ్ఞానికి మరి తెలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అందరూ మహానుభావుల్ని ఈ వేదిక ఆహ్వానించడం, అందులో ముఖ్యంగా నిన్న నారీ శిరోమణుల్ని మరి నటీమణుల్ని నిన్న చాలామందిని సత్కరించడం జరిగింది. దాంట్లో భాగంగా పెద్దలు మరి తిరుపతి మహా ఆధ్యాత్మిక నగరానికి సంబంధించినటువంటి దాతలు, కళా పోషకులు మబ్బు సూర్యనారాయణ రెడ్డి గారు, ఆయన మరి ఈ కళోత్సవాలకి అనేక సందర్భాల్లో ఈ సభల్లో ఆయన పాల్గొనడం, ఆయన సమయాన్ని వెచ్చించడం, సుబ్బరాజు గారిని ఆశీర్వదించడం చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. ఇటువంటి దాతలు ఉండబట్టే ఇటువంటి కళోత్సవాలు మరి నిర్విరామంగా అద్భుతంగా జరుగుతున్నాయి. అలాగే ఫరీద్ బాబా గారు ఇక్కడ నాటక రంగంలో పెద్దలు, మరి సినీ, టీవీ, రంగస్థలం, మరి అనేక ప్రయోగాలు చేసినటువంటి ప్రయోక్త, వైఎస్ఆర్ రంగస్థల పురస్కార గ్రహీత మరి నాయుడు గోపి గారు రావడం కూడా ఈ సభకి చాలా సంతోషించదగిన విషయం. అలాగే ఎందరో మహానుభావులు సుబ్బరాజు గారి పిలుపు మేరకి పద్మశ్రీ అవార్డు గ్రహీతలు కూడా చాలామంది ఈ వేదికలో పాల్పంచుకోవడం జరిగింది. అలాగే నాటక రంగంలో నటుడు, ప్రయోక్త, విమర్శకుడు మరి బొర్రా నరసయ్య గారు గుణ నిర్ణేత కూడా వారు. అలాగే నిత్యం మనం పద్య నైవేద్యం అనే శీర్షిక ద్వారా నిత్యం మంచి పద్యాలని ఆధునికమైనటువంటి పాశ్చాత్యమైనటువంటి ఆంగ్లంలో అనువదించబడినటువంటి పద్యాలు చేసిన రాసినటువంటి డాక్టర్ అయినారు.
హలో హలో సుబ్బరాజు నాట్య కళా పరిషత్ తిరుపతి 60 వార్షికోత్సవ కళా సంబరాలు అస్సాం అవార్డ్స్ శ్రీ నాయుడు గోపి గోపాలరావు గారికి ఆత్మీయ కళా పురస్కారం. నాటకం ఒక శ్రవణ సహిత దృశ్య రూపకం జనాదరణతో విద్యాబుద్ధులు నేర్చి ఎదిగినావు. రాజకీయ రంగాన్ని వృత్తిగా స్వీకరించినప్పటికీ ప్రవృత్తిని నటనపై చూపినావు. క్రియాశీలక రాజకీయ పదవులు చేపట్టి పార్టీ అవసరాలు పెదకాకాని గ్రామంలో గంగోత్రి అనే నాటక సమాజాన్ని స్థాపించిన ఘనుడవు. సామాజిక నాటకాలు, పద్య నాటకాలు, నాటికలు నీ ద్వారా ప్రదర్శనకు నోచుకున్నాయి. నాటక రంగమే కాక ఎన్నో సినిమాలలో నటించి శభాష్ గోపీనాయుడు గారు అనిపించుకున్న మేటి నటరత్నానివి నీవు. రేడియో నాటకోత్సవాలలో విజయవాడ ఆకాశవాణి కేంద్రానికి జాతీయ బహుమతి తెచ్చినావు. నంది నాటకోత్సవాలలో నీ ప్రతిభతో నందుల పంట పండించి నీ ఇంట నట్టింట నిలిపిన నట శిఖామణి నీవు. నట జీవితములో పెరుగని యోధుడవై నీవు సాధించిన
ప్రకాశన నామమున ప్రేమ రాగాలు తేలి అలరారిన పువ్వు పుట్టగానే పరిమళించిన రీతి విద్యా వినయములందు ఉన్నతుడైనావు. ఉన్నత భావాలతో క్రమశిక్షణ కలిగి చదువులందు మేటివై ఎదిగినావు. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ నందు ఉద్యోగి బాధ్యతలు నెరపినావు. సులక్షణవతి అయిన నారీ శిరోమణి సర్వజన అర్ధాంగిగా స్వీకరించినావు. నీ ప్రేమకు ప్రతిరూపాలుగా స్నిగ్ధ శ్రీహర్ష వెంకట్రావు.
వివేకన్న కరెక్ట్ టైం వచ్చిందా? రావయ్యా.